క్లోజ్ ఇండస్ట్రియలిస్ట్లో ఒకడు.
ఓకే.
ఇప్పుడు గంగవరం పోర్ట్ అయినా ఈ ఈ పోర్ట్ అయినా ఇవన్నీ పోర్టులకు సంబంధించిన ప్రైవేట్ యాజమాన్యాలకి ఎలా సాగింది?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే గంగవరం పోర్టు భూసేకరణ టైంలో కాల్పులు జరిగినాయి ఏకంగా.
అవును. అవును.
రాజశేఖర రెడ్డి ఆ పోర్టుకు వ్యతిరేకంగా ఉద్యమం చేశాడు.
హ్మ్. హ్మ్. అవును.
కాకినాడ పోర్టు దగ్గర, ఇదే దాని పేరేంటది, కృష్ణపట్నం పోర్టు దగ్గర గొడవలు జరిగినాయి భూసేకరణ వీటన్నిటి మీద.
అవును.
అప్పుడున్న ప్రతిపక్షాల వాళ్ళు గొడవలు చేసినా చంద్రబాబు గారు ఆ పారిశ్రామికవేత్తలను కాపాడుకొచ్చారు.
హ్మ్. అవును.
అంత కాపాడుకొచ్చారంటే ఎందుకు తీసుకొస్తారు?
హ్మ్.
వాళ్ళకి సన్నిహితంగా ఉండే వాళ్ళకే కాబట్టి వాళ్ళకి పరిహారం ఇప్పించడం, భూసేకరణలో ఏ మేము కఠినంగా వ్యవహరిస్తామని చెప్పడం.
అవును. హ్మ్. హ్మ్.
ఫైనల్గా అక్కడ ఉండేది ఎవరి అండి?
అవును. అవును. హ్మ్.
మత్స్యకారుల భూములు లేదా దళితుల భూములు, అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఆ భూములు సేకరించకుండా వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తాయి అంటే ప్రభుత్వాలు పూర్తి సపోర్ట్ ఉంటేనే మీకు నాకు ఎకరం ఏమంటే ఇస్తారా?
అవును. హ్మ్. అదే గదా!
కాబట్టి ప్రభుత్వాలు సపోర్ట్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అది చంద్రబాబు గారికి సన్నిహితుడైనటువంటి వ్యక్తి రావు గారు, ఆయన వ్యాపారాన్ని వీళ్ళు దాంట్లోంచి కొంత లాక్కున్నారు అరబిందో.
హ్మ్. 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 హ్మ్.
ఆయన చెప్పినట్టే వంద రూపాయలు ఇవ్వాల్సిన చోట ముప్పై రూపాయలు నలభై రూపాయలకు సరిపుచ్చే ప్రయత్నం చేశారు.
హ్మ్.
తద్వారా వాళ్ళ కోపం వచ్చింది.
హ్మ్.
ఆయన చెప్పుకుని ఉంటారు కదా బాబు గారికి. బాబు గారు ఆ విషయమే క్యాబినెట్లో నిన్న ఎక్స్ప్లెయిన్ చేశారు.
అవును. హ్మ్.
అక్కడ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఈలోపు సిఐడికి ఆయన కంప్లైంట్ ఇచ్చారు.
హ్మ్.
ఆయన చెప్పుంటేనే కంప్లైంట్ ఇస్తారు కదా, వెంటనే కేసు ఎట్లా రిజిస్టర్ అవుతుంది?
హ్మ్. అంతే కదా! అవును. హ్మ్.